ముందుగా కడాయిలో 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గోంగూర ఆకులు వేసుకోవాలి. ఇక్కడ నేను 6 కట్టలు గోంగూర తీసుకున్నాను. గోంగూర ఆకులు వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. గోంగూర ఆకులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరే కడాయిలో ఒక గరిటె ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పల్లీలు, 1 స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే 6 పచ్చిమిర్చి ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవి వేసుకొని మూత పెట్టి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గోంగూర కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.